హాయ్ అండి, చూడండి బ్యూటిఫుల్ నెక్ పీసెస్తో మీ ముందుకు వచ్చేసిన అండి. చూడండి చాలా బాగుంది పీస్ అయితే. ఇది మనకు జస్ట్ సెవెన్ హండ్రెడ్ మాత్రమే, షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. వీటికి Eaarings రాలేవండి. చూడండి ఫినిషింగ్ అయితే ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది పీస్ అయితే. ఒకసారి ఆర్డర్ చేస్తే మీకే తెలుస్తుందండి. చూడండి మీకు ట్రాకింగ్ ఐడి అన్నీ పంపిస్తాము. చూడండి షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీలో ఉంటుందండి. మీరు ఏది ఆర్డర్ చేసుకున్నా, ఎన్ని ఆర్డర్ చేసుకున్నా షిప్పింగ్ హండ్రెడే ఉంటుందండి. చూడండి ఇది మనకు జస్ట్ సెవెన్ హండ్రెడ్ మాత్రమే. చూడండి చాలా బాగుంది పీస్ అయితే. మనకు నెక్స్ట్ పీస్ వచ్చేసి చూడండి, ఈ ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు యూట్యూబ్లో. చూడండి ఇది మనకు జస్ట్ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే. చూడండి ఎంత బాగుంది పీస్ అయితే. చూడండి Eaarings వచ్చినాయి వీటికి, ఎంత క్లాసీ లుక్ ఉందండి చూడండి. వీటికి మీకు పీస్ వస్తుందా అలా డౌట్ అక్కర్లేదండి, కస్టమర్ రివ్యూస్ ఉన్నాయి. చూడండి చాలా బాగుంది. ఇది మీకు జస్ట్ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే. బ్యూటిఫుల్ నెక్ పీసెస్ అండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి పల్స్తో వచ్చింది, బ్యూటిఫుల్ నెక్ పీసెస్ అండి. చూడండి ఇది మనకు జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే. వీటికి Eaarings రాలేదండి. చూడండి పెండెంట్ అయితే ఎంత బాగుంది, క్వాలిటీ చూడండి ఒకసారి ఎంత బాగుంది పీస్ అయితే. బ్యూటిఫుల్ నెక్ పీసెస్ అండి. చూడండి ఇది మనకు జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. చూడండి మనకు నెక్స్ట్ పీస్ వచ్చేసి చూడండి పికాక్తో వచ్చింది. ఇది ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి మోడల్ అయితే. ఇది ఇది మనకు జస్ట్ సిక్స్ హండ్రెడ్ మాత్రమే. చూడండి మనకు ఆన్లైన్లో చాలా రేట్లు ఉన్నాయండి. చూడండి ఇదే పీస్ చూడండి చాలా బాగుంది. జస్ట్ సిక్స్ హండ్రెడ్ మాత్రమే, షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుంది పీస్ అయితే, క్వాలిటీ చూడండి చాలా బాగుంది. చైన్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి చూడొచ్చు మీరు. చూడండి చూడండి మనకి జస్ట్ సిక్స్ హండ్రెడ్ మాత్రమే, ఇది షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. చూడండి బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి, ear rings. Thanks for watching. Please subscribe my channel. Thank you.